హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. ఈరోజు వీడియో ఏంటంటే సండే నేను ఏమేం పనులు చేసుకుంటాను ఏంటి అనేది చూపిద్దాం అనుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ అవర్లో నేను ఎన్ని పనులు అయితే పూర్తి చేసుకుంటున్నాను ఏంటి అనేది చూపిస్తానమాట. ఈరోజు నాకు ఫిఫ్త్ డే అనమాట. దాని గురించి ఇంకా ఇల్లు అన్నీ క్లీన్ చేసుకోవాలి అందుకని చెప్పేసి నిన్న హెడ్ బాత్ చేశాను. మళ్ళీ ఇంకా మార్నింగ్ మళ్ళీ నూనె అయితే పెట్టేసుకున్నాను, మళ్ళీ ఈవినింగ్ హెడ్ బాత్ చేయాలి అనేసి కాబట్టి ఇంకా ఫుల్గా నూనె అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పనులు అయితే ఏమీ చేయలేదన్నమాట. అసలు మాకైతే ఎండ ఫుల్గా ఉంటుంది, మా ఏసీ కూడా పనిచేయట్లేదు. దాని గురించి అయితే అట్లా చెమటలు పడుతూ ఉన్నాయి. అసలు ఆ నీరసం అయితే ఫుల్గా వస్తుంది. నిన్న డీమార్ట్కి అయితే వెళ్ళాము, కొన్ని సరుకులు అయితే తెచ్చుకున్నాను కావాల్సినవి. ఇంకా అవన్నీ సర్దేసుకోవాలి, ఇంకా ఇవి కూడా మొత్తం సర్దేసుకోవాలి, నీట్గా డస్టింగ్ అయితే చేసుకోవాలన్నమాట. దాని తర్వాత ఇంకా వంటింట్లోకి వచ్చేసరికి అక్కడ కవర్స్ అవన్నీ పెట్టేసుకున్నాను. అవన్నీ క్లీ తీసి వేరే చోట అయితే పెట్టాలి. తర్వాత అంట్లు అవన్నీ క్లీన్ చేసుకోవాలి. దాని తర్వాత అంట్లు కూడా సర్దేసుకోవాలి. ఫస్ట్ అయితే అంట్లు అవి సర్దేసుకోవాలి కాబట్టి అంట్లు అవన్నీ తీసి సర్దుకుంటున్నాను అనమాట ఫస్ట్ అయితే. ఎందుకంటే మళ్ళీ నేను తోమి పెట్టుకోవాలి కదా, దాని గురించి అయితే నేను టబ్ ఖాళీ చేస్తున్నాను. ఫస్ట్ అంట్లు అవన్నీ క్లీన్ చేసుకున్నవి మొత్తం ఎక్కడెక్కడ సర్దేసుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే లేరండి ఇంట్లో, మా హస్బెండ్ వేరే ఫంక్షన్ ఏదో ఉంటే అక్కడికి వెళ్ళారనమాట. ఇంకా నేను ఒక్కదాన్నే కదా ఈవినింగ్ దాకా ఇంకా ఏదో ఒకటి వండుకొని తినేసి మళ్ళీ ఖాళీగా కూర్చొని మళ్ళీ evening four to five thirty నేనైతే పని చేసుకున్నాను అనమాట. ఆ గంటన్నరలో నేను ఏమేమి పనులు చేసుకున్నాను అనేది ఈరోజు బ్లాగ్లో అయితే చూసేయండి. ఫస్ట్ అయితే అంట్లన్నీ సర్దేసుకుంటున్నాను. నిన్న హెయిర్ సిరీస్ అయితే స్టార్ట్ చేశాను కదా, ఇది డే టూ అనమాట. Thank you for supporting అండి. సెవెన్ కే అయ్యింది మన channel. Thank you so much ప్రతి ఒక్కరికి. ఈ వీడియో రిలీజ్ అయ్యే టైంకి ఎయిట్ కే కూడా అయిపోవచ్చు అనుకుంటున్నాను, మరి గాడ్ గ్రేస్ అనమాట. ఇంకా అయ్యిద్దా అవదా అనేది. ఇంకా అవన్నీ సర్దేసుకొని టబ్ అవన్నీ అక్కడ పెట్టేసుకున్న దాని తర్వాత నేనైతే అంట్లు అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. అంట్లు అవన్నీ క్లీన్ చేసుకొని వంటింట్లో పని అయిపోతే కనుక ఇంకా పై పనులన్నీ ఈజీగా చేసేసుకోవచ్చు కదా. అందుకనైతే ముందు ఇంట్లో అంట్లు అయితే తోముకుంటున్నాను. అంట్లు అవన్నీ తోమేసుకున్నాను. నేను ఒక్కదాన్నే కాబట్టి కొన్నే ఉన్నాయి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా తోమేసుకుంటున్నాను అనమాట. ఇంకా అప్పుడు దాకా వాటర్ కూడా లేవన్నమాట. ట్యాంకీ అనేది వెయ్యాలి అన్నారు, అందుకని చెప్పి నేనైతే ఇంకా అప్పుడు దాకా క్లీన్ చేసుకోలేదు. లేకపోతే నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు ఏం చేస్తానంటే ఎప్పుడు ఎప్పుడు క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా ఆఫ్టర్నూన్కి వచ్చేసి నేను ఓట్స్ అయితే తిన్నానండి, యోగా బార్ వాళ్ళది. అసలు మరీ నేను ఎక్కువ స్పైస్ తింటానేమో కదా, అందుకని చెప్పేసి నాకు బాగా చప్పగా అనిపించింది. నేను దాన్ని స్పైస్గా కన్వర్ట్ చేసుకున్నాను. నేను ఎలా కస్టమైజ్ చేసుకున్నాను ఆ రెసిపీని అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. చాలా బాగుంది. నేను అలా చేసి కొని తిన్నానమాట, చాలా బాగా వచ్చింది. మీకు కూడా ఆ రెసిపీ అనేది షేర్ చేస్తానన్నమాట. అంట్లో అవన్నీ తోమేసుకున్న తర్వాత ఇంకా పాల గిన్నె అవి కూడా లాస్ట్లో తోముకుంటున్నాను. ఫస్టే తోముకుంటే ఏంటంటే మేగడ అదంతా పట్టేసిద్ది అనమాట స్క్రబ్బర్కి, అందుకని చెప్పి ఫస్ట్ అవి తోముకోను అనమాట. లాస్ట్లో ఒక రెండు ప్లేట్లు అవి ఉంటాయి, అవి కూడా క్లీన్ చేసుకుంటున్నాను. రెడ్ రైస్తో ఇడ్లీ చేస్తాను, అది రేపు వ్లాగ్లో అయితే ఇంక్లూడ్ చేస్తాను, చూసేయండి. రెడ్ రైస్తో బ్యాటర్ అనమాట, చెన్నై స్టైల్ ఇడ్లీ వేద్దాం అనుకుంటున్నాను. అది హిట్టా ఫట్టా అనేది తెలియదు కానీ పిండి అయితే రుబ్బుకున్నాను, అది ఈవినింగ్ వేద్దాం అనుకుంటున్నాను. అది ఈవినింగ్ షూట్ చేసాను. రేపు వ్లాగ్ అంటే ఎల్లుండు ట్యూస్డే వ్లాగ్లో అయితే చూపిస్తాను ఎలా వచ్చాయి ఏంటి అది హిట్టా ఫ్లాపా అని చెప్పేసి. దాని తర్వాత ఇంకా బర్నర్స్ అవి బాగా నల్లగా అయిపోయి గ్యాస్ మాకు అది బర్న్ అవుతున్నప్పుడు బాగా మసి వచ్చేస్తుందండి. కట్టెల పొయ్యి మీద మసి వస్తుంది కదా, అట్లాగైతే వచ్చేస్తుంది. అందుకని చెప్పి నేను రసం తీసేసినవి నిమ్మకాయ తొక్కలు అవన్నీ పెట్టుకుంటానమాట. అవన్నీ కూడా వేసి కొంచెం బేకింగ్ పౌడర్ అయితే వేసి వాటర్లో ఆ రెండు వేసి ఆ బర్నర్స్ అయితే వేసేసాను. ఒక ఈ పని అంతా అయ్యేలోపు అవి నానిపోతాయి కదా, అందుకని చెప్పేసి అయితే ముందు అక్కడైతే పెట్టేశాను. అది కలుపుతున్నప్పుడు నా ఫేస్ మీద పడిపోయింది, అది మంట పుడతా ఉందన్నమాట. ఫస్ట్ గబ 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 ఆ పొయ్యి అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఈ ఫోర్ ఫైవ్ డేస్ అసలు నేను పొయ్యి అనేది తోమలేదనమాట. నేను ఫిఫ్త్ డేనే ఇంకా క్లీన్ చేసుకుందామని చెప్పి నేను ఇంకా తోమలేదు, జస్ట్ తుడుచుకుంటున్నాను అంతే. ఇంకా ఫైవ్ డేస్ ఫిఫ్త్ డే కదా, అందుకని చెప్పి మొత్తం క్లీన్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇంకా అందుకని ఇంకా ఫేస్ వాష్ అవి చేసుకున్న తర్వాత నేను పొయ్యి అనేది వాటర్తో క్లీన్ చేసుకుంటున్నాను. ప్లీజ్ మన వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి, ఇంకొంతమందికి రీచ్ అయితే వెళ్తుంది కదా. ఇంకా ఈ వ్లాగ్ అయితే చాలా పెద్దగా వచ్చేసింది, ట్వంటీ ఫైవ్ మినిట్స్ వచ్చేసింది అనమాట. ఏమనుకోబాకండి, ఇంకా ట్రిమ్ చేసి చేసి ఇంకా ఎక్కడ కట్ చేయాలో కూడా నాకు అర్థం కాలేదు. ఇంకా ఎయిటీన్ మినిట్స్కి అయితే తీసుకొచ్చాను. ఇంకా ఈ ఒక్కరోజు వ్లాగ్ అయితే కొంచెం లెందీగా ఉంటుంది కాబట్టి ఏమనుకోకుండా కొంచెం చూస్తారని అనుకుంటున్నాను. అంటే కొంతమందికి క్లీనింగ్ మోటివేషన్గా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అయితే ఈరోజు వ్లాగ్ అయితే తీసానమాట. అందులో టూ త్రీ డేస్ అయిపోతుంది కదా నేను క్లీనింగ్ వ్లాగ్స్ అయితే పెట్టి. ఇదైతే నాకు మీకు మోటివేషన్గా ఉంటుంది, నాకు కూడా కొంచెం మీరు చూస్తూ ఉంటే ఇంట్రెస్టింగ్గా నాకు కూడా హెల్ప్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి అయితే నేను క్లీనింగ్ వ్లాగ్ అయితే పెడుతున్నాను. ఇంకా దాని తర్వాత ఇంకా పొయ్యి అవన్నీ బయట పెట్టేసి కడిగాను కదా, ఇంకా అవన్నీ బయట పెట్టేసి ఇంకా అక్కడ నూనె మరకలు అవన్నీ ఉంటాయి, అవన్నీ తోమేసి ఇంకా వాటర్తో మొత్తం లాగేసుకుంటున్నాను. వాటర్ అంతా తీసేస్తున్నాను అనమాట, చేత్తోనే లాగేసుకుంటున్నాను. దాని తర్వాత ఇంకా బర్నర్స్ అయితే క్లీన్ చేసుకోవాలి కదా, ఇంకా నిమ్మకాయ తొక్కలు అవి పెట్టానని చెప్పాను కదా, ఇంకా అవన్నీ తీసేసి ఇంకా స్క్రబ్ చేసేస్తున్నాను. నిమ్మకాయ తొక్కతోనే తీసేస్తున్నాను, మళ్ళీ సపరేట్గా స్క్రబ్బర్తో వాటితో ఏమీ క్లీన్ చేయకుండా ఇంకా దాంతోనే క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా అప్పుడు చాలా వరకు అయితే పోయింది అనిపించింది నాకు. ఇంకా హీట్ వా హాట్ వాటర్లో పెడితే ఇంకా బాగా అయితే మురికిపోయిద్ది. ఇంకా నాకు మళ్ళీ తీసేసాను కదా అని చెప్పేసి అయితే నేను ఇంకా వేడి నీళ్ళలో అయితే పెట్టలేదు, ఇంకా నార్మల్ వాటర్తో అయితే పెట్టేశాను. దాని తర్వాత ఇంకా వాటర్ అంతా లాగేసుకుంటున్నాను అనమాట. లాగేసిన తర్వాత ఇంకా ఆ ముగ్గు అవన్నీ పెట్టుకుందాం అనుకుంటున్నాను. చాలా డేస్ అయిపోయింది నేను ఎక్కడ క్లీన్ చేసి ముగ్గు అవన్నీ పెట్టుకొని చాలా డేస్ అయిపోయింది, మీకు కూడా చూపించట్లేదు కదా, ఇంకా నేను పెట్టట్లేదు అనమాట ఈ మధ్య. దాని గురించి అయితే నేను మొత్తం క్లీన్ చేసుకొని వైపర్తో మొత్తం లాగేసుకొని ఆ చాక్ పీస్తో అయితే ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ఇదివరకు చాలా బొద్దింకలు అయితే వచ్చేసాయండి బాగా, అసలు ఎంత చిరాకు వచ్చిందంటే అంత చిరాకు వచ్చింది. ఇంకా కలరా ఉండలు అయితే తెప్పించుకున్నాను, పావు కేజీ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇంకా కలరా ఉండ అనేది నేను అంటే నాప్తలిన్ బాల్స్ అంటారు కదా, మనం బట్టల్లో అట్లా పెడతాము బీరువాలో వాటిల్లో, ఆ కలరా ఉండ అనమాట. ఇంకా షింక్ కింద ఒకటి పెట్టేశాను. ఇంకా అప్పటి నుండి అయితే ఇంకా టూ త్రీ డేస్ నుండి అయితే అసలు ఒక్క బొద్దింక కూడా కనిపించట్లేదు. నాకు చాలా బాగా హెల్ప్ అయిందనమాట అది. మీకు కూడా టిప్ నచ్చితే కనుక మీరు ఫాలో అయిపోండి. దాని తర్వాత చూసారా ఇంకా ముగ్గ అవన్నీ పెట్టేసుకున్నాను. దాని తర్వాత ఇంకా ఆవు దూడ అవన్నీ ముంత అవన్నీ కూడా నేను అక్కడ పెట్టేసుకున్నాను అనమాట. పొయ్యి అనేది ఇంకా ఆరలేదని చెప్పేసి ఇంకా బయటే ఉంచాను. తర్వాత లోన్ పెట్టేసుకున్నానులేండి, ఇంకా అదంతా షూట్ అయితే చేయలేదు. ఇటు పక్క కూడా మొత్తం సర్దేసుకున్నాను. దాని తర్వాత ఇంకా అదంతా కడిగాను కదండి పైన స్టవ్ దగ్గర, ఇంకా అదంతా తడి తడిగా ఉందని చెప్పి నేను క్లాత్ తుడిచేసి ఇంకా క్లాత్ అనేది బయటే పెట్టేసుకున్నాను. అది వాష్ చేయడానికి వాషింగ్ మిషన్లో వేయాలి కదా అందుకని చెప్పేసి. దాని తర్వాత ఫ్రిడ్జ్ మీద డస్టింగ్ అవన్నీ చేసేస్తున్నాను అనమాట. అసలు నిన్నగాక మొన్నే కదండి వ్లాగ్లో నేను చూపించాను డస్టింగ్ అనేది. చూసారా తల మళ్ళీ టూ డేస్కి ఎంత డస్టింగ్ అయితే వచ్చిద్దో మాకు, అసలు ఎంత తుడిచినా అది వస్తానే ఉంటుంది. టూ త్రీ డేస్కి మేము క్లీన్ చేసుకుంటానే ఉండాలి, అంత చిరాగ్గా ఉంటుంది. అందుకే మీకు రెగ్యులర్గా నేను క్లీన్ చేస్తానే కనిపిస్తాను వ్లాగ్స్లో వచ్చేసి. కాబట్టి అదంతా క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా సరుకులు తెచ్చుకున్నాను అన్నాను కదా, ఇంకా సరుకులు అవన్నీ పెట్టుకుంటానికి అవన్నీ తీసేసి మొత్తం నీట్గా అయితే సర్దేసుకుంటున్నాను. ఈ సరుకులు వచ్చేసి మాకు టూ త్రీ మంత్స్ అయితే వచ్చేస్తాయండి. అట్లీస్ట్ టూ మంత్స్ అయినా వచ్చేస్తాయి. మేము ఉండేది ఇద్దరమే కదా, మేము కొంచెం కొంచెమే చేసుకుంటాము. ఈ మధ్య మళ్ళీ బయట ఫుడ్ అనేది ఎక్కువైపోయింది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అదంతా. అందుకని చెప్పేసి మళ్ళీ సాయిగుళ్ళు అవన్నీ తెచ్చుకున్నాము. దంపుడు బియ్యం అవన్నీ స్టార్టింగ్లో మేము తిన్నాము, మళ్ళీ మధ్యలో ఆపేసామన్నమాట. పురుగు అదంతా వచ్చేసింది మామూలు బయట తెచ్చుకున్నవి, అందుకని చెప్పి మళ్ళీ స్టాప్ చేసేసాము. మళ్ళీ తీసుకొచ్చుకోవాలి. మేము తిన్నప్పుడైతే అవి కేజీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్, ఇప్పుడు సిక్స్టీ ఫైవ్ రూపీస్ అయిపోయాయి అవి కూడా, దంపుడు బియ్యం కూడా, బ్రౌన్ రైస్. ఇంకా అందుకని చెప్పి ఇంకా తెచ్చుకోలేదన్నమాట. చూసారా, మీతో మాట్లాడుతానే ఇంకా అదంతా క్లీన్ చేసేసి ర్యాక్ పెట్టేశాను. ఆ వైట్ కలర్ ర్యాక్ ఏంటి అంటే, నేను మాది పాత ఫ్రిడ్జ్ ఉంది కదా, సారీ నాది పాత ఫ్రిడ్జ్ ఉంది కదా, ఆ పాత ఫ్రిడ్జ్లోది ర్యాక్ అనమాట. నేను అలా సరుకులు ఆర్గనైజ్ చేసుకుంటాకైతే వాడుకుంటాను. నార్మల్గా పెడితే ఏంటంటే అన్నీ పడిపోతాయి అనమాట. అలా పెడితే ఏంటంటే నిల్చుంటున్నాయి. దాని తర్వాత ఇంకా పక్కన ఆ దేవుడి సామానంది కూడా మొత్తం చింద చల్ల చెదరైపోయాయి, ఎక్కడెక్కడ పేర్చినట్టు అయిపోయాయి. అందుకే అవన్నీ కూడా డస్టింగ్ చేసి అవన్నీ కూడా సర్దుకుంటున్నాను. అవన్నీ కూడా సర్దేసుకుంటున్నాను అనమాట. ధూప్ స్టిక్స్, అలాగే దీపారాధన ఒత్తులు, కర్పూరం అవన్నీ ఉంటాయి కదా, నూనె అవన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. పైన అయితే పసుపు కుంకుమ అవన్నీ పెట్టుకొని పూజ సామానం అయితే పైన పెట్టేశాను. కింద పసుపు కుంకుమ పసుపు కుంకుమ అంటున్నాను, ధూప్ స్టిక్, కలరా ఉండలు అవన్నీ అయితే కింద పెట్టేసుకున్నాను. ఆ ప్లేట్స్ అవన్నీ కూడా ఇటు పక్క రేషన్ బియ్యం ఉంటాయి, ఆ పైన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అలాగైతే క్లీన్ చేసుకున్నాను. ఎలా క్లీన్ చేశాను, ఎలా సర్దుకున్నాను అనేది కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. అలాగే ఇంకా ఈరోజు ఫిఫ్త్ డే కాబట్టి మొత్తం ఇంట్లో అన్నీ తీసి ఉతికేసుకోవాలన్నమాట. నేను డోర్ కర్టన్స్ అవి అయితే తీయలేదండి, ఆ రాడ్స్ అవి నాకు అందవు, తీయడం రాదనమాట. అందుకని చెప్పేసి అయితే నేను ఆ కర్టెన్స్ అవన్నీ తీయలేదు. రేపైతే నేను వాష్ చేసుకుంటాను మండే కాబట్టి. ఓన్లీ బెడ్షీట్స్ వరకు చేంజ్ చేస్తున్నాను అనమాట. అక్కడ పిల్లో అయితే మొత్తం దూది మొత్తం బయటకు వచ్చేస్తూ ఉంది, అందుకని చెప్పి అది తీసేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. ఇంకా ఇంకో దుప్పటి వేద్దాం అనుకున్నా కానీ ఇంకా అది కూడా మనం పీరియడ్స్ టైంలో ఏదైతే వాడతామో అవన్నీ తీసి పక్కన పెట్టేసి వాష్ చేసేసుకోవాలన్నమాట. మేమైతే అలాగే చేస్తాము. మీరైతే ఎలా చేస్తారు ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. ప్రతి నెల ఇలాగే చేసుకోవాలండి, ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు ఇలాగే చేస్తారు.
నేనైతే ఇలాగే చేస్తానండి. మీరు మీ ఇంట్లో కూడా ఇలాగే చేస్తారా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. దాని తర్వాత మొత్తం ఊడ్చుకొచ్చేసుకుంటున్నాను. అసలు ఎంత దుమ్ము వచ్చిందంటే, ఎందుకంటే అదంతా డస్టింగ్ చేశాను కదా, చాలా దుమ్ము అయితే వచ్చింది. చూసారా ఒక్క వంటింట్లోనే ఎంత వచ్చిందో. అలాగైతే ఇంకా బాగా వచ్చింది దుమ్ము. ఇంకా ఎదరిదాకా తీసుకెళ్ళి మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ ఆ రూమ్లో క్లీన్ చేసుకుంటాం. అలాగైతే చేసుకుంటా వచ్చానమాట. అసలు లాస్ట్కి వచ్చేపాటికి పని అంతా అయ్యేసరికి నా చేతులు అయితే వణుకొచ్చేసినాయండి. అంత ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నా కదా పని అంతా, వన్ అండ్ హాఫ్ అవర్లో మొత్తం ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఇల్లు ఊడ్చుకుంటాం, ఇల్లు తుడుచుకుంటాం, అలాగే డస్టింగ్ చేయడం, అంట్లు అన్నీ క్లీన్ చేసుకుంటాం, కిచెన్ ఆర్గనైజ్ చేసుకోవడం, అలాగా మొత్తం అయితే నేను చేసుకుంటూ వచ్చాను. కాబట్టి లాస్ట్కి వచ్చేపాటికి చేతులు అయితే బాగా వణుకొచ్చేసాయి. ఇంకా ఎంతమంది నేను నిన్న వ్లాగ్లో చెప్పిన హెయిర్ ఆయిల్ అయితే స్టార్ట్ చేశారు యూజ్ చేయడం అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకా ఆ ఆయిల్ అయితే చాలా బాగా వర్క్ అవుతుందండి. అదే కాదు, నేను ఇంకా టూ త్రీ వెరైటీస్ అయితే చేసి చూపిస్తాను వేరే వేరేగా, అది కూడా మీరు ట్రై చేయండి. మీకు ఏది వర్కౌట్ అయితే మీరు అది ఫాలో అయిపోండి, మీకు ఏది ఈజీగా ఉంటే అది ఫాలో అయితే అయిపోండి. ఇంకోటి ఏంటంటే మనం ఆయిల్ రాసుకున్న తర్వాత అసలు ఎంత మంచి ఫ్రేగ్రెన్స్ వచ్చిద్దంటే, కొంతమంది సీరమ్లన్నీ జుట్టుకి సెంట్లాగా స్మెల్ మంచిగా రావడానికి ఏ స్ప్రేస్ అనేవి వాడతారు. కానీ ఆ ఆయిల్ వాడడం వల్ల మనం ఏమి ఏంటి ఏమి స్ప్రే చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆర్టిఫిషియల్గా మనం ఏం చేసుకునే అవసరం అయితే రాదు. మీరైతే ట్రై చేయండి, మీకు ఆ స్మెల్ అనేది తెలుస్తుంది. మీరు పెట్టుకునేటప్పుడే ఆ స్మెల్కి ఎంత రిలాక్స్ అయిపోతారంటే అంత రిలాక్స్ అయితే అయిపోతారు. ఇంకా దాని తర్వాత నేను ఏ షాంపూ వాడా వాడతాను ఏంటి అనేది కూడా నేను లాస్ట్లో అయితే చూపిస్తాను. దాని గురించి కూడా నేను ముందు ముందు మాట్లాడతానమాట. ఇంకా అదంతా ఊడ్చ చూసారా ఎంత డస్ట్ అయితే వచ్చిందో అంత డస్ట్ అయితే వచ్చిందండి మొత్తం ఊడిస్తే. అసలు ఎంత చిరాగ్గా ఉంటుంది చెప్పండి ఇల్లు కూడా. మనం ఎంత ఊడ్చినా అంత డస్ట్ వచ్చిందంటే మనకి కూడా చిరాగ్గానే ఉంటుంది కదా చేసే వాళ్ళకి పని. కాబట్టి నాకు ఎంత చిరాకు వచ్చిద్ది, ఎంతలా కష్టపడి వర్క్ చేసుకుంటూ నేను మళ్ళీ యూట్యూబ్ కూడా చేస్తున్నాను అనేది మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా చాలామంది అనుకుంటారు ఇద్దరికి ఏం పని ఉండిద్ది, ఇద్దరికి ఎంతసేపు చేసుకుంటారు పని అని. ఇద్దరు అనేదా నాలుగు నలుగురు అనేదా కాదండి, మనం క్లీన్ చేసుకునే పద్ధతిలో ఉంటుంది. మనం డీప్ క్లీన్ చేసుకుంటానే ఉంటాము, డస్ట్ వస్తానే ఉంటుంది. అది బాగా డస్ట్ ఏరియాలో ఉన్న వారికే తెలుస్తుంది ఆ బాధ అనేది. ఎంత క్లీన్ చేసినా అది మళ్ళీ మురికిలాగా పేరుకుపోతుంటే ఎంత బాధ ఉంటుందనేది మా ఆ పనులన్నీ చేసుకున్న వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. ఏమంటారు అనేది నాతో షేర్ చేసుకోండి. నేను చెప్పింది నిజమా కాదా అయితే చెప్పండి. దాని తర్వాత ఇంకా నేను ఇల్లు అనేది క్లీన్ చేసుకుంటున్నాను, అంటే తడిగుడ్డ అయితే పెట్టేసుకుంటున్నాను. నేను ఆ వాటర్లో నేను ఏమేమి వేస్తానంటే కొంచెం కళ్ళుప్పు వేస్తానండి. దాని తర్వాత పచ్చకర్పూరం, కర్పూరం వేస్తాను. కావాలంటే మీకు కలర్ అంటదు అనుకుంటే కనుక కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు. నాది వైట్ టైల్స్ అనమాట. నేను టూ త్రీ టైమ్స్ చేసి చూసాను, మాకు ఎల్లోగా అయిపోతుంది. అప్పటి నుంచి అయితే నేను పసుపు వేయడం అయితే ఆపేసాను. కావాలంటే వేసుకోండి, చాలా మంచిగా ఉంటుంది. ఈగలు కానీ దోమలు కానీ అట్లాంటివి ఏమీ రావన్నమాట. కాబట్టి నేను కొంచెం ఫినాయిల్, అలాగే కొంచెం ఉప్పు, పచ్చకర్పూరం, కర్పూరం అయితే వేసి నేనైతే ఇల్లు అనేది తడిగుడ్డ అయితే పెట్టేసుకుంటాను. అలా బయట కూడా పే తుడుచుకొచ్చేసుకొని గుమ్మం అదంతా తుడిచేసి లోన్ కూడా తుడిచేసుకున్నాను. దాని తర్వాత ఇక్కడ మీకు ఈరోజు డే టూ కదా, దాని గురించి నేను ఏ షాంపూ వాడతాను ఏంటి అనేది అయితే చూపిస్తాను చూడండి. నేనైతే ఈ మధ్య ఇందులేఖ షాంపూ అయితే స్టార్ట్ చేశానండి. ఒక టూ రూపీస్ ఫైవ్ రూపీస్ రెండు రేట్లలో అయితే దొరుకుతాయి. నేనైతే బాటిల్స్ ఏమి వాడనండి. బాటిల్స్ కన్నా ప్యాకెట్సే క్వాలిటీగా ఉంటాయి, క్వాంటిటీగా ఉంటాయి అన్నమాట. బాటిల్ మనం హండ్రెడ్ రూపీస్ పెట్టి కొనుక్కున్నా మనకి twenty five rupees twenty five rupees shampoo మాత్రమే వస్తుంది. మనం హండ్రెడ్ రూపీస్ పెడతాము. కానీ ఈ ప్యాకెట్స్ ఏంటంటే హండ్రెడ్ రూపీస్ కొనుక్కుంటే మనకి హండ్రెడ్ రూపీస్ వర్త్ అయితే అనిపిస్తాయి. ఎందుకంటే క్వాంటిటీ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. అలాగే ఎప్పుడైనా శాంపుల్ ప్యాకెట్స్ అనేవి క్వాలిటీగా ఉంటాయి. ఎందుకంటే చిన్న ప్యాకెట్స్ వాడిన తర్వాతే డబ్బాలు కొనుక్కుంటారు కాబట్టి మనం చిన్న ప్యాకెట్స్ మనకి బాగుంటే మంచిగా అనిపిస్తేనే పెద్ద బాటిల్స్ అనేవి కొనుక్కుంటారు. కాబట్టి పెద్ద బాటిల్స్లో ఏంటంటే స్కామ్ అనేది చేస్తారనమాట. మనకి కలర్లో టెక్చర్లో అంతా తెలిసిపోతుంది అనమాట. మనకి ప్యాకెట్స్లో ఏంటంటే కొంచెం మందంగా ఉంటుంది, డార్క్ కలర్లో ఉంటుంది, అలాగుంటుంది అనమాట. మనకి క్వాంటిటీ కూడా ఎక్కువ వస్తుంది. ఎప్పుడైనా మనీ సేవింగ్ అనే దగ్గరకు వచ్చే వాటికి షాంపూ విషయంలో మనం ప్యాకెట్స్ తీసుకుంటామే వెయ్యి రెట్లు బెటర్ అనమాట. దాని తర్వాత హెడ్ బాత్ అయితే చేసేసాను. నేను ఇందులాగానే ఎందుకు సజెస్ట్ చేస్తాను అంటే దాంట్లో నో ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ ఫ్రేగ్రెన్స్ కానీ యాడ్ చేయరు. మనం అది వాడుతున్నప్పుడు డైరెక్ట్గా కుంకుడుకాయలతో ఎలా చేస్తామో సేమ్ అదే ఫీలింగ్ అయితే వచ్చిద్ది. అలాగే ఆ జుట్టు కూడా మంచి స్మెల్ అయితే వచ్చిద్ది. దాంట్లో రోజ్మేరీ, అలాగే భృంగరాజు భృంగరాజు ఆయిల్, అలాగే రోజ్మేరీ ఆయిల్ ఇట్లాంటివన్నీ కలిసినాయి కాబట్టి జుట్టు అనేది బాగా హెల్తీగా పెరుగుతుంది. అంతేకాకుండా అది వీక్లీ త్రీ టైమ్స్ కనుక వాడి హెడ్ వాష్ కనుక చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. మీరు కూడా వాడండి. దాని తర్వాత అయితే హెడ్ బాత్ చేసేసి వచ్చానమాట. దాని తర్వాత బొట్ట అవన్నీ పెట్టేసుకొని దేవుడి దగ్గర దండం అయితే పెట్టుకున్నాను. పసుపు నీళ్ళు అవన్నీ కలిపేసుకొని ఫస్ట్ దేవుడి పటాలకి ఇల్లు మొత్తం పసుపు నీళ్ళు జిమ్ముకున్న తర్వాత ధూప్ స్టిక్ అయితే వెలిగించేసుకున్నాను. దాని తర్వాత హెయిర్ ఎలా ఉందో చూసేయండి. అసలు ఆ హెయిర్ అయితే అసలు నేను అప్పటికి కోంబ ఏమి చేయలేదన్నమాట. జస్ట్ అప్పుడే టవల్ అనేది తీసి నేను మీకు అయితే చూపిస్తున్నాను. మంచి స్మెల్తో అసలు చాలా స్మూత్గా అయితే వచ్చింది మీ హెయిర్ అనేది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది ఏంటనేది నాతో అయితే షేర్ చేసుకోండి. ఇదేమి ప్రమోషనల్ వీడియో కాదు, నేను పర్చేజ్ చేసి నేను వీడియో చేసి చెప్తున్నాను అనమాట. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.